ప్రజా సంక్షేమమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. పీలేరు నియోజకవర్గం కలికిరి మండల కేంద్రంలో సోమవారం పత్తేగడ గ్రామ పంచాయతీ నగిరిపల్లిలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నివాసంలో 2024 నూతన సంవత్సరపు వేడుకలను నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీలేరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లా ప్రజలకు 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ప్రజల అభిప్రాయం మేరకు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొంది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని, ఆయన ఏర్పాటు చేసే కొత్త ప్రభుత్వంలో ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. అనంతరం పీలేరు నియోజకవర్గ ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆయన చిత్రపటాన్ని బహుకరించారు.
వెనక్కి వెళ్ళిపో, ఎక్కువ మంది ఉన్నారు, బ్యాక్ వెళ్ళిపో.
రెండు మాట శుభాకాంక్షలు.
పీలేరు నియోజకవర్గ ప్రజలకు, చిత్తూరు జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు. కొత్త ప్రభుత్వం రాబోతుంది ఖచ్చితంగా 24లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వస్తుంది, ప్రజలకు మేలు జరుగుతుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ మన మాజీ సీఎం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన పీలేరు నియోజకవర్గం ఇన్ఛార్జి, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు మనము ఒక వైఎస్ఆర్ పార్టీతో మనకు యుద్ధం మొదలైంది. వాళ్ళు అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ప్రతి ఒక్కరిపైన ఎవరన్నా ఏదైనా ఒక ఇల్లు అడిగినా, పింఛన్ అడిగినా వాళ్ళు దానికి వాళ్ళ మీద గలాటాలు పెట్టి కేసులు పెట్టేదానికి సిద్ధమైనారు. అప్పుడు ఆ రోజుల్లో మన చంద్రబాబు నాయుడు తెలంగాణ ఏడా సీఎంగా ఉండి మంచి ఇంజనీరింగ్ కాలేజీలు 2000 సంవత్సరంలో దాదాపు 300 కాలేజీలు తెచ్చి ఈ రోజు సాఫ్ట్వేర్ అంతా డెవలప్ అయిందంటే మన మన చంద్రబాబు నాయుడే మనకు కారణం.
జూమ్ ఇన్ కాలా ఇది
ఈ రోజు అమెరికాలో ఉన్నారు చిన్న చిన్న ఒక ఎకరా ఉండేవాళ్ళు, ఒక అంగిడి ఉండేవాళ్ళు, ఆవులు పెట్టుకునే వాళ్ళు, చిన్న చిన్న హోటల్లో అంతా అమెరికా విదేశాల్లో ఉన్నారంటే మన అన్న చంద్రబాబు నాయుడు కాలేజీలు తెచ్చిన తర్వాత ఉన్నారు.
అట్లేనా?
ఈ రోజు మన నల్లార్ ఫ్యామిలీ కిషోర్ కుమార్ రెడ్డి ఇక్కడ పించాలో అక్కడ రోడ్డు లేకపోతే పించాలో పడవల్లో పోతా అన్నారు. అక్కడ ఈ రోజు 1 కిలోమీటరు పించాలో డామ్ కట్టించినారు. ఆ మూల పించా అనేది ఆ మూల అక్కడ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చినారు. పించా నుంచి ఇట్లా వాయలపాడు వరకు ఇక్కడ నీకు జైంట్ కాలేజీని అయితేనేమి, ఇక్కడ ఇది మన సైనిక్ స్కూల్ కానీ ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. కానీ ఈ రోజు మనం ఈ రోజు మనకందరికి అవకాశం వచ్చింది. ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరు కష్టపడి మనమందరము కష్టపడి మనమందరం కష్టపడి మనం మన చంద్రబాబు నాయుడు సీఎం చేసుకుని ఇక్కడ పీలేరు నియోజకవర్గంలో కిషోర్ కుమార్ రెడ్డి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని. జై చంద్రబాబు నాయుడు, జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై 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 జై.
ఉండండి ఉండండి, ఇక్కడ. ఓకే ఓకే.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లారి కిషోర్ రెడ్డి అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నగిరిపల్లి ప్రజలతో చాలా కోలాహలంగా ఉంది. ఎక్కడ చూసినా ప్రజలే. నగిరిపల్లి నుంచి కలిగిరి వరకు ఎక్కడ చూసినా జనాల సందులు చూడండి ఎట్లా ఉందో. ఇదే నిదర్శనం. మనం గెలవబోతున్నాం, భారీ మెజారిటీతో గెలవబోతున్నాం అనే దానికి ఇదే నిదర్శనం. ఈ రోజే చూడండి ప్రజలు. సో మనం గెలవబోతున్నాం, ప్రజలు అధైర్యపడొద్దండి. కిషోర్ అన్న వస్తున్నాడు, దగ్గరలో గెలవబోతున్నాము అంతా.